Telangana రాష్ట్రంలో Rahul Gandhi ఆకస్మికంగా పర్యటించనున్నట్లు సమాచారం. ఇవాళ సాయంత్రం హైదరాబాద్కి రాహుల్ రానున్నట్లు తెలుస్తోంది. సాయంత్రం ఐదు గంటలకు వరంగల్కి ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లనున్నారు. రాహుల్ పర్యటన దృష్ట్యా వరంగల్ పోలీసులు సైతం అలర్ట్ అయ్యారు. Telangana రాష్ట్రంలో Rahul Gandhi ఆకస్మికంగా పర్యటించనున్నట్లు సమాచారం. ఇవాళ సాయంత్రం హైదరాబాద్కి రాహుల్ రానున్నట్లు తెలుస్తోంది. సాయంత్రం ఐదు గంటలకు వరంగల్కి ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లనున్నారు. రాహుల్ పర్యటన దృష్ట్యా వరంగల్ పోలీసులు సైతం అలర్ట్ అయ్యారు. Telangana రాష్ట్రంలో Rahul Gandhi ఆకస్మికంగా పర్యటించనున్నట్లు సమాచారం. ఇవాళ సాయంత్రం హైదరాబాద్కి రాహుల్ రానున్నట్లు తెలుస్తోంది. సాయంత్రం ఐదు గంటలకు వరంగల్కి ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లనున్నారు. రాహుల్ పర్యటన దృష్ట్యా వరంగల్ పోలీసులు సైతం అలర్ట్ అయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you. ఈ రోజు Telangana రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో ఈ రోజు మధ్యాహ్నం Rahul Gandhi పర్యటన ఉంది అని చెప్పి తెలుస్తుంది. అదే క్రమంలో చూస్తే ఈ రోజు ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న Rahul Gandhi ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వస్తారు. హైదరాబాద్ నుంచి నేరుగా వరంగల్కి వచ్చిన తర్వాత వరంగల్ నుండి మళ్ళీ సాయంత్రం తిరిగి చెన్నై వెళ్ళే చెన్నైలో మరికొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అయితే సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల ప్రాంతంలో అయితే వరంగల్కి వచ్చే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. దీప్తి.
Thank you Sudhakar.